Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. అయితే కనుక బ్యూటిఫుల్ బ్రైడల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితే ఎస్పెషల్లీ చాలా నీట్గా వచ్చిందండి. మనం డిజైన్ అయితే కనుక కొంచెం స్పెషల్గానే చేయించాము. సో ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ మీరు కూడా మన దగ్గర వేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. మన వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ డిజైన్స్ అన్నిట్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. ఈ డిజైన్ అయితే కనుక కస్టమర్ మనకి కొంచెం హ్యాండ్ డిఫరెంట్గా చెప్పారు, డిజైన్లో ఉన్నది కాకుండా. సో మేము నెక్ హ్యాండ్స్ అవి కూడా డ్రా చేసుకొని మగ్గం వర్క్ అయితే చేసాము. ఎలా చేసాము ఫుల్ డీటెయిల్స్ అయితే చూపించేస్తాను. మనకి బ్యాక్ అయితే ఎలా వచ్చేసిందండి, ఎంత బాగుందో చూడండి. మనకి బ్యాక్ అంతా కూడా ఇలా బీడ్స్ ఇచ్చేసాం, చాలా నీట్గా వచ్చింది. క్లియర్గా చూపిస్తాను నేను ఎంత నీట్గా వచ్చిందో. మనకి డిజైన్ అంతా కూడా ఇలా క్లియర్గా అయితే వచ్చేసింది, చాలా బాగుంది డిజైన్. కస్టమర్ అయితే మనకి ఇలా హ్యాంగింగ్ బీడ్స్ ఇలా హ్యాంగ్ అయ్యేలాగా అయితే అడిగారు. సో ఇలానే ఇచ్చేసాము. ఈ కింద కూడా వచ్చిందండి మనకి డిజైన్లో. కస్టమర్ అయితే కింద వద్దనేసి చెప్పారు. మనకి ఈ డిజైను హ్యాండ్ కింద సేమ్ ఇచ్చేసాము. ఇదే డిజైను ఇక్కడ బార్డర్ వచ్చేసింది మనకి సేమ్ డిజైన్తో అయితే కనుక కస్టమర్ అలా వద్దనేసి ఇలా వి షేప్లో అయితే ఇలా లైన్స్ లా కావాలని అడిగారు. సో మనం ఇలానే ఇచ్చేసాం. ఇది మనం ఫస్ట్ అయితే ఇలా డ్రా చేసుకున్నాము, ఎన్ని లైన్స్ పడుతుంది, మనం ఎలా డిజైన్ చేయాలి ఏంటనేసి. మనం ప్రతిదీ కూడా కొత్త డిజైన్ అయితే కనుక తప్పనిసరిగా పేపర్ మీద ఎలా చూసుకొని డిజైన్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఎలా చేయాలి, లెంత్కి ఎన్ని లైన్స్ పడతాయి అనేసి మనం ఫ్లవర్ ఇచ్చి ఇలా 2 లీవ్స్ లాగా అయితే డిజైన్ చేసుకొని, మగ్గం వర్కర్స్ అంతా హిందీ కాబట్టి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి మనకు అవుట్పుట్ బాగా రావాలంటే కనుక. సో ఇలా ఇచ్చేసామండి. ఫ్లవర్ వచ్చేసి ఇలా చిన్నగా లీఫ్ లాగా అయితే వచ్చేసింది. చూడండి డిజైన్ ఎంత బాగా వచ్చింది, అవుట్పుట్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. కస్టమర్ అయితే ఆల్రెడీ చూశారు. సో అప్పటికి ఇంకా ఫినిషింగ్ అవ్వలేదని ఉంచేసాము. డిజైన్ అయితే కనుక చాలా బాగుందన్నారు. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసాం కాబట్టి తనైతే చూసింది. మన బొటిక్ దగ్గరికి కూడా వచ్చి చూసుకొని వెళ్ళింది. ఈ మిడిల్లో గ్యాప్ వస్తుందనేసి మళ్ళీ మనం అయితే ఈ బంచ్ లాగా అయితే ఇచ్చేసాము చిన్నగా. చూడండి లోపలంతా కూడా జర్కన్స్ ఇలా ఫిల్లింగ్ ఇవ్వడం వల్ల చాలా నీట్గా మంచి షైనింగ్ అయితే అవుతుందండి. బ్రైడల్ కాబట్టి లుక్ అయితే అదిరిపోద్ది. మనకి సైడ్ వచ్చేసి ఈ బుటీస్ ఇచ్చేసాం, మరి ప్లెయిన్గా ఉందని. ఇంకా మిగిలిన ప్లేస్లో అయితే ఇలా జర్కన్స్ అయితే ఇచ్చేసాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ అయితే కనుక చాలా బాగుంది. మేము అనుకున్న దానికంటే కూడా చాలా బాగా వచ్చింది. టోటల్గా హ్యాండ్ అయితే ఇది మనకి బ్యాక్ నెక్ వేరే, ఈ కింద హ్యాండ్ సేమ్ బ్యాక్ నెక్ ఏదైతే ఉందో అదే ఇచ్చేసి ఇదైతే మనం ఓన్గా డిజైన్ చేసాం. ఎలా ఉంది ఐడియా అన్నది మన కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా తెలియజేయండి. డిజైన్ అయితే కనుక ప్లెయిన్ మీద అయితే చాలా బాగా కనపడింది. కింద కూడా గోల్డే ఉంది కాబట్టి వీడియోకి అయితే అంతగా తెలియట్లేదు. రియల్గా బయట అయితే కనుక చాలా బాగుంది. చక్కగా తిని చెప్పిన హ్యాండ్ లెంత్కి ఇలా సరిపోయింది. 3 లైన్స్ అయితే మేము ఆల్రెడీ లెంత్ కొలుసుకొని 3 లైన్స్ అయితే డిజైన్ చేసుకున్నాం. సేమ్ అలానే వచ్చేసింది, చాలా బాగా వచ్చింది ఈ డిజైన్ అయితే కనుక. ఫ్రంట్ వచ్చేసి ఇలా లైన్ ఇచ్చేసి బ్యాక్ ఏదైతే ఉందో అది రన్నింగ్, లోపలంతా ఇలా ఓవర్లాక్ అయితే ఫినిషింగ్ ఇచ్చేసాం. మగ్గం వర్క్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనకి నేమ్స్ అయితే ఇలా కావాలని అడిగారు కస్టమరు. సో మొత్తం శారీలో only gold and red colour ఉంది కాబట్టి సేమ్ గోల్డ్ ఇచ్చేసాం. ఓన్లీ హ్యాంగింగ్స్ అయితే మనం హైలైట్ చేయడానికి జర్కన్స్తో ఇలా డిజైన్ చేసాం చూడండి. తనైతే ఓన్లీ నేమ్సే చెప్పింది, రిమైనింగ్ అంతా కూడా హార్ట్ షేప్లో మనం చేస్తే బాగుంటుంది కదా అనేసి మేము ఇలా డిజైన్ చేసాం. అమ్మాయి అయితే కనుక చూసి చాలా హ్యాపీ ఫీల్ అయింది, చాలా బాగున్నాయి అక్క అనేసి. బాగుంది చూడండి, చాలా నీట్గా ఉంది. మన దగ్గర ఇలా నేమ్స్ కూడా కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందండి. సో నెక్ అయితే ఇలా ఇచ్చేసాము, క్లియర్గా చూపిస్తాను చూడండి దగ్గరగా. మనకి మగ్గంలో ఇలాగ ఒక లైన్ వచ్చేసి gold, 1 inch gold, 1 inch maroon అన్నట్టు ఇచ్చేసి ఈ స్టోన్ కూడా మనం డిజైన్ చేయించాం. ఎందుకంటే సేమ్ కలర్ కాబట్టి కొంచెం హైలైట్గా అనిపిస్తుందని ఈ స్టోన్ అయితే పెట్టమని చెప్పాము. సేమ్ ఎలా ఉందో చూడండి, చాలా బాగా వచ్చేసింది. బుటీస్ అయితే ఇలా రౌండ్ ఇచ్చి చిన్నగా ఇచ్చేసాం. హ్యాండ్ అంతా కూడా ఇక్కడ ఏదైతే బుటీ ఉందో అదే బుటీని ఇలా క్రాస్ లైన్స్లా తీసుకొని కొంచెం హెవీగా ఇచ్చేసాం. ఎందుకంటే సింగిల్ కలర్ కాబట్టి హెవీ అయితే బ్రైడల్కి మెయిన్ సారీ కాబట్టి బాగుంటుంది. సారీస్ అయితే ప్లీటింగ్కి కుచ్చులకి ఇచ్చాము. సో మన దగ్గర అయితే లేవు, అందుకే చూపించట్లేదు. హ్యాండ్కి బీడ్స్ కూడా 1 వచ్చేసి మెరూన్, 1 వచ్చేసి గోల్డ్ అలా ఇచ్చాం. చాలా బాగుందండి హ్యాండ్ ఇది కూడా. సేమ్ డిజైన్ మనం కస్టమర్ ఎలా ఇచ్చారో ఉన్నది ఉన్నట్టు యాజ్ it is అయితే చేయించేసాం. ఈ బ్లౌజ్ అయితే హ్యాంగింగ్సే మన చాయిస్లో కొంచెం డిఫరెంట్గా ఇలా ఇచ్చేసాం. ఇటువంటి బ్యూటిఫుల్ కస్టమైజేషన్స్ అన్నీ కూడా మన బొటిక్లో అవైలబుల్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా దూరంగా ఉన్నవారు కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి కొరియర్ చేసేస్తాం. మీకు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాం. మేము వర్క్ విత్ స్టిచ్చింగ్ అన్నీ చేసి మీకు రిటర్న్ కొరియర్ అయితే చేసేస్తామండి. నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ అయితే గ్రీన్ పైన off white and gold colour కాంబినేషన్లో ఇది కూడా కొత్త డిజైన్ మనకి చాలా బాగా వచ్చింది. ఎంత బాగుందో అసలు డిజైన్. కస్టమర్ అయితే కనుక బ్లౌజెస్ అన్నీ ఆల్రెడీ తనైతే చూసేసుకుంది, వీడియో కోసమనే ఉంచింది. చాలా బాగున్నాయి అక్క బ్లౌజెస్ అన్నీ చాలా బాగా వచ్చాయని చెప్పేసి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా. మన దగ్గర బ్రైడల్ అనేసరికి తప్పనిసరిగా మనకి లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ వేస్తుంటాము. మనకి ఇది వరకు కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం సో తను ఇదివరకే ఎంచుకున్న డిజైన్ అయితే తను సెలెక్ట్ చేసుకుంటే ఓకే, కానీ మా వరకు చాయిస్ ఇస్తే మాత్రం తప్పనిసరిగా లేటెస్ట్ డిజైన్ అయితేనే వేస్తామండి. చక్కగా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. లైన్ ఇలా వచ్చేసి ఆల్ ఓవర్ బుటీస్ లాగా ఇచ్చేసి కింద అంతా కూడా ఇలా బీడ్స్ ఇచ్చేసాం. గ్రీన్ అండ్ ఆఫ్ వైట్ కలర్లో అయితే ఇలా ఇచ్చేసాం. చాలా బాగుంది. మనకి హ్యాండ్ బీడ్స్ అయితే వీడియోకి అంతగా తెలియట్లేనట్టుంది, బయట అయితే కనుక చాలా బాగున్నాయి.
డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ చూసారు. నెక్స్ట్ ఈ వర్క్ కూడా మన ఛానల్లో చాలా అంటే చాలా వేసామండి. చాలా బాగా వస్తుంది డిజైన్, ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. విత్ హ్యాంగింగ్స్తో అయితే ఇచ్చేసాము. ప్రతి బ్లౌజ్కి కూడా హ్యాంగింగ్స్ ఇచ్చామండి. మనం ముందు చూసిన బ్లౌజ్కి కూడా ఈ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను, చూపించడం మర్చిపోయినట్టున్నాను. చక్కగా ఈ డిజైన్కి ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాము. సో ఈ డిజైన్కి కూడా ఇందులోదే ఇచ్చామండి. చూపిస్తున్నాను చూడండి దగ్గరగా ఫినిషింగు ఎంత బాగా వచ్చిందో చూడండి. స్పెషల్ మన బొటిక్లో అయితే కనుక ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. స్టిచ్చింగ్ విత్ వర్క్ చాలామంది మనం బొటిక్ దగ్గరకు వచ్చిన వాళ్ళంతా అదే చెప్తారండి. చాలామంది వర్క్ వేస్తున్నారు కానీ మీ అంత ఫినిషింగ్ అయితే ఇవ్వట్లేదండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేసి. చక్కగా చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు వర్క్ క్లారిటీగా తెలుస్తుంది అనేసి. ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఉందో ఇదే ఫ్లవర్ని తీసుకొని మనం హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాం. చాలా బాగుంది. మనం హ్యాంగింగ్స్ కూడా ఇలా డిజైన్ చేస్తామండి. హ్యాంగింగ్స్ కూడా మన దగ్గర బాగా ఫేమస్, అందరూ హ్యాంగింగ్స్ అడుగుతున్నారు. మ్యాక్సిమం చాలా వర్క్స్ అయితే వేస్తున్నామండి. వీడియోస్ చేయడానికి టైం అస్సలు సరిపోవట్లేదు, సో అందుకనే తీయట్లేదు ఎక్కువ. మనం ఒక 10 బ్లౌజెస్ తీస్తే ఒక్క బ్లౌజ్ కూడా వీడియో చేయడానికి టైం ఉండట్లేదండి, అంత ఎక్కువ. ఇప్పుడైతే మాత్రం చాలా బిజీ టైం కదా. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ బ్లౌజెస్ కూడా వర్క్ మనం చాలా వేసాము. మన ఛానల్లో హిట్ డిజైన్ అని చెప్పచ్చు. చక్కగా బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో హెవీ వర్క్ చాలా బాగుంటుంది. బ్రైడల్స్కి కూడా బాగా సెట్ అవుతుంది. షోల్డర్ బంచ్లా వస్తుంది. చాలా దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇదైతే ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా మనం పెళ్లి కూతురి అండి, భాగ్య. ఇదైతే కనుక వాళ్ళ సిస్టర్ బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. చక్కగా పైనుంచి ఇలా షోల్డర్ బంచ్లా వచ్చేస్తుంది. ఇలా కింద వచ్చేసి మనకి ఇలా లైన్ వచ్చి కింద మనం బీడ్స్ అయితే ఇచ్చేసాం యాస్టీజ్కి. ఈ బ్లౌజ్కి కూడా ఇలా చాలా బాగుంది. మనకి ఇందులో అయితే మనం చాలా డిజైన్స్ వేసామండి. లైన్ వచ్చి బుటీస్ ఉంది, ఓన్లీ సింగిల్ బంచ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా అయితే దీన్ని మనం వేసుకోవచ్చు. వర్క్ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చేసి దీనికైతే క్రాస్ కటింగ్లో డిజైన్ చేసాం. ఫ్రంట్ చూడండి క్రాస్ కటింగ్ ఇచ్చేసి విత్ ఓవర్లాక్తో అయితే ఫినిషింగ్ ఇచ్చేసాం. దీనికి కూడా ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసామండి. చక్కగా చాలా బాగున్నాయి. వీళ్ళ ఫ్యామిలీలో అయితే దాదాపు 20 బ్లౌజెస్ వరకు మనం వర్క్ అయితే చేసి స్టిచ్చింగ్ చేసాము. వీళ్ళ పెద్దమ్మ వాళ్ళవి, అక్క వాళ్ళవి అందరివి కూడా వైజాగ్ నుంచి కూడా తీసుకొచ్చి ఇచ్చారండి. Pattern blouses, normal blouses work ఇవన్నీ కూడా దాదాపు 20 బ్లౌజెస్ అయితే డిజైన్ చేసాం ఈ మ్యారేజ్లో వీళ్ళకి. నెక్స్ట్ ఇంకా 3 బ్లౌజెస్ ఉన్నాయి చూసేద్దాం.
ఇదైతే కనుక కట్ వర్క్లో అయితే డిజైన్ చేసామండి. సో అలానే డిజైన్ చేసి హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చేసి కట్ వర్క్లో మరి ప్లెయిన్గా కాకుండా ఇలా పూసలా అయితే కుట్టేసామండి. ప్రతి కట్ట దగ్గర కూడా సింగిల్ బీడ్ అయితే ఇచ్చేసాం. హ్యాండ్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇలా షోల్డర్ కుచ్చులా ఇచ్చేసి ఎల్బో హ్యాండ్ పెట్టేసి బార్డర్ అయితే చిన్నగానే వచ్చింది. సో అలానే పెట్టేసాం. ఫ్రంట్ కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చేసి బీడ్స్ అయితే స్టిచ్ చేసి లోపలంతా కూడా ఇలా ఓవర్లాక్ విత్ పైపింగ్తో అయితే డిజైన్ చేస్తాం. కట్ వర్క్ అయితే ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉందండి. డైలీ 3-4 బ్లౌజెస్ అయితే కట్ వర్కే ఉంటుంది. మాస్టర్ అయితే daily cut work, daily cut work అంటున్నారు. చాలా ట్రెండింగ్లో ఉందండి ప్రజెంట్. ఒక్కో రోజు అయితే అన్ని బ్లౌజులు కూడా కట్ వర్కే వెళ్తున్నాయి, అంత ట్రెండింగ్లో ఉంది. మన బొటిక్లో అయితే చాలా ఎక్కువ స్టిచ్ చేయించుకుంటున్నారు కట్ వర్క్. ఫినిషింగ్ అది ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనేసి ఇంకా అన్ని బ్లౌజులు ఏం చూపిస్తాం అనేసి చూపించట్లేదు. ఎంత ఒకే కలెక్షన్ కాబట్టి చూపించేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా వీళ్ళదేనండి, ప్యాటర్న్ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. రెఫరెన్స్ పిక్ అయితే ఇచ్చింది మనకి. సేమ్ యాజ్ టీజ్ అయితే కుట్టేసాం. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్, చాలా నీట్గా ఉంది. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ కటింగు కష్టం అండి, స్టిచ్చింగ్ కూడా చాలా కష్టం, చాలా టైం పట్టుద్ది. మనకి ప్రతి కట్టుకి కూడా ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసాం. మోడల్లో ఎలా ఉందో అలానే ఇదంతా కూడా ఇలా పైపింగ్ ఇచ్చేసి కింద కూడా పైపింగ్తో ఇలా డిజైన్ చేసాం. హ్యాండ్ వచ్చేసి చిన్నగా ఇలా షోల్డర్ కుచ్చి ఇచ్చేసాం, చిన్నగా పఫ్ బార్డర్ ఇలా పెట్టేసి ఫ్రంట్ మనకి ఎల్ షేప్ అయితే ఇచ్చేసాం. ఇలా ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి స్టిచ్ చేస్తాం. ఇంకా వీళ్ళు 2-3 బ్లౌజెస్ అయితే తీసుకురాలేదండి, ఇంకా వీడియో చేయలేదు, హ్యాండ్ వర్క్ దగ్గర ఉండిపోయాయి. ఇప్పటికే వీడియో అయితే చాలా లెంతీ అయిపోయింది. ఆ బ్లౌజెస్ ఉన్న మిగిలిన 2 బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో అయితే పెడతాను. ఈ డిజైన్స్ అన్నిట్లో మీకు ఏది బాగా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోని లైక్ చేయండి, ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్ని మన బొటిక్లో కస్టమైజేషన్ అయితే అవైలబుల్ కాబట్టి దూరంగా ఉన్నవారైతే కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Thank you for watching this video. Bye.